ఇప్పుడు మనం రాచపల్లి రామానంద స్వామి ఆశ్రమానికి వెళ్తున్నాం. హైవే నుంచి మనం ఇలా లెఫ్ట్లోకి వెళ్తే రామానంద స్వామి ఆశ్రమం చాలా చక్కటి ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమంలో మనం భిక్ష చేసి, అంటే స్వామీజీల భాషలో భిక్ష అంటే లంచ్ చేసి అక్కడ కాసేపు మళ్ళీ విశ్రాంతి తీసుకుని మళ్ళా విశాఖపట్నానికి బయలుదేరుతాం. మీరు చక్కటి ఆశ్రమాన్ని కూడా ఇవాళ చూడొచ్చు. రామానంద స్వామి ఆశ్రమం రాచపల్లి దగ్గరికి వచ్చాం. అదే స్వామీజీ ఆశ్రమం, రామానంద స్వామి ఆశ్రమం. ఇలా లోపలికి వెళ్తాం. అవతల ముందు కొంచెం గేట్ ఉంటుంది. ఆ గేట్లోంచి ఆ కారు వెళ్తున్న చోట నుంచి మనం అలా లోపలికి వెళ్ళొచ్చు. ఇవాళ ఇక్కడ ఏదో కార్యక్రమం కూడా నడుస్తున్నట్టుంది. ఇక్కడ ఏదో చక్కటి కార్యక్రమం నడుస్తుంది ఆల్రెడీ, మనం కూడా దాంట్లో జాయిన్ అవ్వచ్చు. చూడండి ఎంత చక్కటి ఆశ్రమం, అద్భుతమైన ఆశ్రమం ఉంది ఇక్కడ. గుళ్ళు, ఆ పక్కన గుళ్ళు, మంచి మొక్కలు అన్నీ పెట్టి శ్రీ రమణ దేవాలయం ఎదురుకుండా అక్కడ రమణ దేవాలయం రాచపల్లి అని రాసి చూడండి. అక్కడ రమణ మహర్షిని పూజ చేస్తారు స్వామి రామానంద వారే. స్వామి వైట్ అండ్ వైట్ లో ఉన్నారు స్వామి రామానంద స్వామి.
ప్రయాణం రాజమండ్రి అర్జెంట్. మీరు భోజనం చేసి మీ కార్యక్రమాలు చక్కబెట్టుకోండి.
కార్యక్రమం అవుతుందా?
గుళ్ళు.
ఏమన్నారు?
వీరు కూడా ఆశ్రమ నిర్వాహకులు. ఇప్పుడు శ్రీనివాసానంద స్వామితో మాట్లాడుతున్న వారు ఆశ్రమ నిర్వాహకులు.
రేపు నుంచి 4, 5, 6.
ఈరోజు ఇక్కడ ఏదో ఒక విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందట, దానికోసం ఇక్కడ చాలామంది భక్తులు కూడా వచ్చున్నారు. చూడండి ఎంత చక్కటి వాతావరణం, ఆశ్రమ వాతావరణం అంత చక్కగా ఉందో. మొత్తం ఇక్కడ పూలు. మాతృమందిరం అని చెప్పి ఇక్కడ నిర్వాహకులు స్వామి రామానంద స్వామి వారి తల్లిగారిది అనుకుంటా మందిరం ఇది. ఈ మందిరం మాతృమందిరం అని పెట్టి చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు.
27,800 వేసాడు. 20 రూపాయలు డబ్బులు 1400 ఆర్డర్
తల్లికి ఇంత చక్కగా చేసేవాళ్ళు ఎవరు ఉంటారు చూసారా? మాతృమందిరం అని పెట్టి ఎంత చక్కగా
ఆల్రెడీ బేరం అనుకున్నాను, ముందు కొనిచాడండి.
వారి
20 రూపాయలు కట్టాడు. 28,000.
సమాధిని చక్కగా ఎంత చక్కగా ఒక మాతృమందిరం అని చెప్పి వారి సమాధిని పెట్టి చేస్తున్నారు పూజలు, రోజు పూజలు చేస్తున్నారు. ఇది రమణ దేవాలయం. రమణ మహర్షి ప్రధానంగా ఇక్కడ రమణ మహర్షి పూజ జరుగుతూ ఉంటుంది ఈ ఆశ్రమంలో. వారి పేరు మీదే ఈ ఆశ్రమం ఉంటుంది. ఓం నమో భగవతే శ్రీ రమణాయ అరుణాచల శివ అని చెప్పి లోపల చూడండి చక్కగా రమణ మహర్షి వారి విగ్రహం మొత్తం అంతా రమణ మహర్షి వారి.
విజయవాడలో స్వామి 8 ప్రధాన కార్యదర్శి రవి గారు, మేఘ శ్రీనివాసు,
చూడండి ఎంత చక్కగా రమణ మహర్షి వారి విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తున్నారు.
బీజేపీ
ఈ రమణ మహర్షి వారి పేరు మీదే మొత్తం ఆశ్రమం అంతా నడుస్తూ ఉంటుంది.
ఈశ్వరానంద.
ఆశ్రమంలో మాతా అన్నపూర్ణ మందిరం అని పెట్టి ఇక్కడ అంతా కూడా భోజనాలు పెడతారు అందరికీ. ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి భోజనాలు. సద్గురు నిర్విషానంద మందిరం, ఇక్కడ కూడా కొంతమంది కూర్చుని భోజనాలు చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఉంది ఆశ్రమ వాతావరణం. శ్రీ అన్నపూర్ణ మందిరం.
చక్కగా ఆశ్రమంలో సర్వీస్ చేసే వాళ్ళందరూ చక్కగా ఎంత చక్కగా వడ్డిస్తున్నారు చూడండి. అన్ని దగ్గరుండి వడ్డిస్తున్నారు. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ వడ్డించుకుంటూ చూడండి. వేడి వేడి అన్నం, ఇప్పుడే వండిన వేడి వేడి అన్నం వడ్డించారు ఆశ్రమంలో. ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా వేడి వేడిగా వడ్డిస్తూ ఎవరూ కూడా ఇబ్బందులు పడకుండా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చూడండి, ఆ పక్కనే వంటలు జరుగుతున్నాయి. ఎంతమంది వచ్చినా కూడా కావాల్సినవన్నీ కూడా వండేలాగా వంటల కార్యక్రమం కూడా జరుగుతుంది ఇక్కడ. లోపల వంటిల్లు, స్వామి ఆశ్రమం వంటిల్లు. స్వామి మీ ఆశ్రమాన్ని తీస్తున్నాం, మీ ఆశ్రమాన్ని వీడియో తీస్తున్నాం అంటున్నారు.
అయ్యా తీయండి తీయండి.
చక్కగా ఎంత చక్కగా చూడండి, అన్నపూర్ణాదేవి శివుడు బొమ్మలతోటి వంటింట్లో అన్నపూర్ణాదేవి చూడండి. ఆ అన్నపూర్ణాదేవి దయతోనే చక్కగా ఇక్కడ అందరికీ స్వామీజీలు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరికి కావాల్సిన వాళ్ళకి వడ్డిస్తున్నారు. ఇక్కడ చూడండి స్టోర్ రూము, చక్కగా స్టోర్ రూము, అన్ని వంటలకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ స్టోర్ రూమ్ పెట్టుకున్నారు. ఎంత చక్కగా చేశారో చూడండి స్టోర్ రూమ్ని. శ్రీకాకుళం
ఎక్కడ ఉందో అక్కడ లేదు.
స్వామీజీ గారు చూడండి చక్కగా తింటున్నారు. అందరం కూడా ఇక్కడ కూర్చొని చక్కగా స్వామీజీ వారితో కలిసి ఆశ్రమంలో, రమణానంద ఆశ్రమంలో కలిసి భోజనం చేసే అవకాశం మనందరికీ వచ్చింది.
చూడండి, ఇక్కడ అంతా చక్కటి వాతావరణం, కూర్చోడానికి ఎవరైనా కూర్చుని బెంచీలు ఏర్పాటు చేశారు. అలాగే ఇలా వస్తే ఈ వెనకాల ఆశ్రమంలో పర్మనెంట్గా ఉండే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ ఏర్పాటు చేశారు. ఎవరైనా వచ్చి ఆశ్రమంలో ఉండే, ఇక్కడ స్థిరంగా ఉండేవాళ్ళు ఈ ఆశ్రమంలోనే ఉండిపోయే వాళ్ళ కోసం ఇక్కడ రూమ్స్ ఏర్పాటు చేశారు. చక్కటి వాతావరణం, మంచి మామిడి చెట్టు, మామిడి చెట్టు కింద బెంచీలు, ఆ బెంచీల మీద కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకోవచ్చు, భోజనాలు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. చూడండి ఎంత చక్కటి వాతావరణం ఏర్పాటు చేశారు. ఆశ్రమం అంటే ఇట్లా ఉండాలి చక్కగా. చూసారా ఎంత బాగుందో ఆశ్రమం. ఇక్కడ ఒక చిన్న గుడి కొత్తగా కడుతున్నారు. ఇలాంటి ఆశ్రమం ఎంతకాలమైనా ఉండాలనిపిస్తుంది కదా. ఆ పక్కన ఇంకా కొన్ని గుళ్ళు ఉన్నాయి. మన వెహికల్ మళ్ళీ రెడీ అయిపోయింది మనం బయలుదేరటానికి. ఇక్కడ ఏదో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ ఏవో కొన్ని గుళ్ళు ఉన్నాయి, ఒక్కసారి చూసి వచ్చేద్దాం మనం. గుళ్ళు ఇంకా నిర్మాణంలో ఉన్నాయి, కొత్తగా గుళ్ళు నిర్మాణం చేస్తున్నారు. కొత్త దేవాలయం నిర్మాణంలో ఉంది, చూసారు కదా, నిర్మాణం చేస్తున్నారు ఇక్కడ ఆలయాలు. ఇంకా కొత్త ఆలయాలు నిర్మాణం చేస్తున్నారు. సో ఇంత మంచి ఆశ్రమాన్ని ఈరోజు స్వామీజీతో కలిసి చూసే అవకాశం వచ్చింది మనకి. మళ్ళీ ఇటు నుంచి కూడా మనం చూడొచ్చు దేవాలయాలు నిర్మాణంలో ఉన్న దేవాలయాలు, ఇవన్నీ కూడా దేవాలయాలు నిర్మాణంలో ఉన్నాయి. వాటికి ఆల్రెడీ నీళ్లు పోసి స్ట్రాంగ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. వాటరింగ్ చేస్తున్నారు. సిమెంట్ కార్యక్రమం అయిపోయింది, వాటరింగ్ చేస్తున్నారు.
మన స్వామీజీ వాళ్ళకి వీడ్కోలు చెప్తున్నారు. ఆశ్రమ నిర్వాహకులు స్వామీజీకి వీడ్కోలు చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా కార్లు పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఎంత చక్కటి ప్లేస్ ఉంచారు. లోపలికి కార్లు రావడానికి బస్సులైనా పెద్ద సంఖ్య బస్సులైనా సరే రావచ్చు లోపలికి, డైరెక్ట్గా లోపలికి వచ్చేసి ఆశ్రమంలోకి. చక్కటి ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు రామానంద స్వామి అలాగే లక్ష్మణానంద స్వామి, వీళ్ళిద్దరూ కూడా చక్కటి ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు.